గొప్పతనాన్ని మనం శాసించగలగాలి.
ఉపరాష్ట్రపతి పదవికి జన్ Jagdeep Dhankhar రాజీనామా చేసే అంశం మీద భారతీయ జనతా పార్టీ అండ్ కాంగ్రెస్ నాయకుల మధ్య డైలాగ్ వార్ నడుస్తోంది. రైతు బిడ్డకు ఇది అవమానకరమైన విషయం అంటూ కాంగ్రెస్ ఆరోపిస్తూ ఉంటే, భారతీయ జనతా పార్టీ నాయకులు అది ఆయన వ్యక్తిగత విషయం, అనారోగ్య కారణాలతో మాత్రమే ఆయన రిజైన్ చేశారు అంటూ ఉన్నారు. దీనికి వెనుక ఏదో రాజకీయ కారణాలు అయితే బలంగా ఉన్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది. అండ్ Jagdeep Dhankhar పశ్చిమ బెంగాల్ గవర్నర్గా పనిచేసినప్పుడు మమతా సర్కార్కి వ్యతిరేకంగా ఆయన వ్యవహరించిన తీరు రాజ్యాంగ విరుద్ధం అంటూ కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి. ఆయన రీసెంట్గా న్యాయ వ్యవస్థ మీద కూడా చాలా ఆరోపణలు చేశారు. దాని మీద కూడా చాలా అబ్జెక్షన్స్ వచ్చాయి. ఏంటి, రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరించడం అలా చేశారా? రాజ్యాంగం ఏమైనా ఊపిరి పీల్చుకుందా ధన్ఖడ్ రాజీనామాతో? ఎంజీరావు గారు,
ఎస్ అండి, ఇప్పుడు మనం ఒక విషయం చూడాలి. ఈ Jagdeep Dhankhar ఈయన ఒక కాంట్రవర్షియల్ పర్సనాలిటీ. ఇక్కడ బీజేపీ కూడా ఈరోజు అవమానించినట్టు కరెక్ట్గా మనకు మిస్టరీ తెలిసిపోతుంది. ఎందుకంటే ఆరోగ్యం బాగానే ఉంది, ఫస్ట్ డే అయింది. ఇవన్నీలో ఫస్ట్ డే సడన్గా, చాలా సడన్గా ఒక భారతదేశ చరిత్రలోనే ఉపరాష్ట్రపతిలోనే మొట్టమొదటిసారిగా ఆయన సడన్గా రిజైన్ చేశారనమాట. ఇంకా రెండు సంవత్సరాల పదవీ కాలం ఉంది. ఆరోగ్యంగా ఇప్పుడు కార్డియాక్ ఈ బైపాస్ సర్జరీ అయిన ఇప్పుడు ప్రస్తుతం చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇంత సడన్గా అరెస్ట్ అనేది చాలా పెద్ద స్పెక్యులేషన్స్కి దారితీస్తుంది. ఏదేమైనప్పటికీ ఇక్కడ పెద్ద కారణం ఏంటంటే అభిశంసన తీర్మానం. ఇప్పుడు వర్మ అనే ఒక అలహాబాద్ చీఫ్ ఒక జస్టిస్ జడ్జి మీద అభిశంసన ఇంపీచ్మెంట్ తీర్మానం ప్రవేశపెట్టడం జరిగింది. అది రాజ్యసభలో, లోక్సభలో. అది కూడా శేఖర్ యాదవ్ అని ఇంకొక అలహాబాద్ హైకోర్టు జడ్జి మీద కూడా ఇది వచ్చింది. దాని మీద ఈయన చేసిన వ్యాఖ్యలు, అదేవిధంగా ఈ అభిశంసన తీర్మానాన్ని కాంగ్రెస్ అంటే ఇండియా గ్రూప్కి ఎక్కువగా ఆయన ఫేవర్ చేశాడు అన్నట్టు, అదేవిధంగా ఇక్కడ కేజ్రీవాల్ని ఆయన అపాయింట్మెంట్ ఇచ్చి ఎక్కువ టైం ఆయన మాట్లాడడం, ఇవన్నీ అనుమానాలకు దారితీసి బీజేపీ ఈయనకి ఎగ్జిట్ మార్గం చూపింది. నువ్వు వెళ్ళొచ్చు అని చెప్పడం అనేది ఇక్కడ కూలంకషంగా మనకి డైరెక్ట్గా మనకు తెలిసిపోతుంది. కానీ ఆయన రిజిగ్నేషన్ అనేది బీజేపీ తీసుకున్న ఒక పెద్ద నిర్ణయం అనేది కూడా మనకు తెలుస్తుంది. రెండో కారణం ఏంటంటే నితీష్ కుమార్కి అక్కడ అవకాశం ఇచ్చి వెళ్ళే అవకాశం ఉందనేది కూడా మనకు అక్కడ తెలుస్తుంది ఇది. కానీ ఈయన యొక్క పోస్ట్ ఏంటంటే రాజ్యాంగబద్ధ పదవి. ఇప్పుడు ఈయన రిజైన్ చేస్తే భారత రాజ్యాంగం కూడా ఊపిరి పీల్చుకుందా అనవచ్చు. ఎందుకంటే ఆయన రాజ్యాంగబద్ధ పదవి, వైస్ ప్రెసిడెంట్ అంటే సెకండ్ సిటిజన్ ఆఫ్ ఇండియా, భారతీయ ప్రథమ పౌరుడు రాష్ట్రపతి అయితే రెండో పౌరుడిగా వైస్ ప్రెసిడెంట్ని చూస్తారన్నమాట. ఈ ప్రోటోకాల్ రాజ్యాంగమే చెబుతుంది. ప్రోటోకాల్లో ప్రెసిడెంటు, వైస్ ప్రెసిడెంటు తర్వాత ఉంటారు అని చెప్తుంది. ఇంతటి అత్యున్నతమైన రాజ్యాంగ పదవిలో ఉండి అదేవిధంగా రాజ్యాంగబద్ధంగా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు, ఓత్ చేశారు, అఫర్మేషన్ అంటారు అది. ఆయన ఏం చేశారు? నేను రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలుపరుస్తాను, చట్టాన్ని పైకి లేపుతాను, పార్లమెంటరీ విలువల్ని, రాజ్యసభ చైర్మన్గా ఉంటారు కాబట్టి దీని విలువల్ని కాపాడుతానని ప్రమాణ స్వీకారం చేసి ఆయన రాజ్యాంగబద్ధ పదవిలో ఉపరాష్ట్ర పదవిలో ఉండి ఆయన మాటలు రాజ్యాంగ విరుద్ధంగా మాట్లాడారు. అందులో ఒకటే ఆర్టికల్ వన్ ఫార్టీ టూ అనేది ఒకటి ఉంటుందండి. అదేంటంటే సుప్రీంకోర్టుకు ఒక విస్తృతమైన పవర్స్ ఇస్తుంది. అంటే చట్టం ఎప్పుడైనా నిలబెట్టలేని పరిస్థితి వచ్చినప్పుడు సుప్రీంకోర్టు తన ఈ డిస్క్రిషనరీ పవర్ను ఉపయోగించి, విచక్షణాధికారాన్ని ఉపయోగించి దేన్నైనా తీర్పువచ్చు. ఇలాంటి ఆర్టికల్ వన్ ఫార్టీ టూ అనేది అక్కడ చాలా విస్తృతంగా కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో పెట్టి అంబేద్కర్ లాంటి ప్రభుత్వాలు పెట్టి ఇచ్చింది. ఇప్పుడు ఈయన ఈయన రాజ్యాంగబద్ధ పదవిలో ఉండి రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడకూడని సందర్భంలో ఆయన ఆర్టికల్ నలభై రెండుని ఏమన్నారంటే, ఇది పార్లమెంటరీ సూపర్మెసీ మీద సుప్రీంకోర్టు ప్రయోగించిన ఒక అణుబాంబు, ఏ న్యూక్లియర్ మిసైల్ అనే పదాన్ని ఉపయోగించాడండి భారత పాకిస్తాన్ యుద్ధం జరుగుతున్నప్పుడు. బా అది అన్నమాట. అంటే ఏంటి, పార్లమెంటరీ సూపర్మెసీ కోసం ఆయన ఇప్పుడు కొత్తగా తీసుకున్నాడు. తర్వాత కేశవానంది భారతి కేసు అనేది రాజ్యాంగ భారత రాజ్యాంగ చరిత్రలోనే ఒక అద్భుతమైన తీర్పు అనమాట. అదే భారత రాజ్యాంగ వ్యవస్థను కాపాడుతున్న అద్భుతమైన వ్యవస్థ కేశవానంది భారతి కేసు అండి. నైన్టీన్ సెవెంటీ త్రీలో ఇచ్చిన కేసు. ఆ కేసును ఆయన విమర్శించడం జరిగింది. అది చాలా పెద్ద తప్పు అండి. తర్వాత ఈ సుప్రీంకోర్టు సూప్రమెసీ మీద ఆయన విపరీతమైన వ్యాఖ్యలు చేశారు. ఏది నేషనల్ జడ్జెస్ అపాయింట్మెంట్ కమిటీ ఒక యాక్ట్ని సుప్రీంకోర్టు ఇది రాజ్యాంగ విరుద్ధమని తిరస్కరించినప్పుడు పార్లమెంటు ఇంకో యాక్ట్ చేయవలసి వచ్చింది. కానీ ఆ సమయంలో ఈయన రాజ్యసభలో చైర్మన్గా ఉండి, వైస్ ప్రెసిడెంట్గా ఉండి సుప్రీంకోర్టుని విపరీతంగా క్రిటిసైజ్ చేయడం జరిగిందనమాట. జ్యుడిషియరీ అది కూడా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఆధ్వర్యంలో జరిగిన మీటింగ్లో అది చాలా దారుణం. తర్వాత ఈయన ఆర్ఎస్ఎస్కి విధేయంగా, వినయ విధేయుడిగా ఆయన ఇచ్చిన స్టేట్మెంట్లు కమ్యూనల్ స్టేట్మెంట్లుగా కొంత కనపడినాయి అనమాట. సో ఈ విధంగా ఒక రాజ్యాంగబద్ధ పదవిలో ఉండి ఇంతవరకు ఏ ఉపరాష్ట్రపతి మాట్లాడని విధంగా ఆయన భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడారు. The soul of ఇండియాకి ఎగ్నెస్ట్గా మాట్లాడారు. ఆయన ఎంత గొప్ప దేశ సేవకుడైనా రాజ్యాంగబద్ధంగా మాట్లాడకపోతే ఆయన రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నట్టు కాదే. ఆ విషయంలో మనం మాట్లాడాలి. కానీ బీజేపీ ఇప్పుడు ఆయన అందుకు పంపలేదు. ఆయన పంపింది ఏంటంటే అక్కడ రాజకీయంగా రాజకీయ సమస్యలు ఏది బీజేపీకి ఇటు ఎగ్జిక్యూటివ్కి, తర్వాత అదేవిధంగా ఒక పార్టీ పాలిటిక్స్కి అనమాట. ఆయన వెస్ట్ బెంగాల్ గవర్నర్గా ఉన్నప్పుడు కూడా ఆయన ఒక గవర్నర్ స్థానాన్ని మించి, అంటే ఒక ప్రతిపక్ష నాయకుడి స్థాయిలో వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ మమతా బెనర్జీని గవర్నమెంట్ని ఏడిపించడం మనకు తెలుసు, చూసాం అనమాట. దానికి విధేయంగా ఉన్నందుకే ఆయనకి ఉపరాష్ట్రపతి పదవి వచ్చింది. అక్కడ కూడా ఆయన యొక్క స్వరూపాన్ని మార్చుకోలేదు. రాజ్యాంగాన్ని ఆయన క్రిటిసైజ్ చేస్తూ ఉంటే చూడలేని పరిస్థితి భారతదేశంలో వచ్చిందనమాట. రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న వ్యక్తి ఇలా మాట్లాడడం అని ఫస్ట్ టైం అనమాట. కాబట్టి ఈయన ఈయన వెళ్ళిపోయాడు అంటే, రాజీనామా చేశాడు అంటే ఈరోజు రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళు మాత్రం చాలా ఊపిరి పీల్చుకుంటున్నారనేది మనం చెప్పొచ్చు. కానీ ఈయన అర్ధాంతరంగా రిజైన్ చేయడం అనేది బీజేపీ తీసుకున్న ఈ నిర్ణయాన్ని కూడా అపోజిషన్ పార్టీలే కాదు, దేశ దేశ పౌరులు కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారు. కారణం ఏది, ఈయన రాజ్య రాజీనామా వెనకాల ఉన్న కారణాలు.
రైట్, అంటే చాలా పేర్లు వినిపిస్తూ ఉన్నాయి ఎంజీ రావు గారు.
ఆల్రెడీ డిప్యూటీ చైర్మన్గా ఉన్న నారాయణ్ సింగ్, రైట్, ఇంకా నితీష్ కుమార్ పేరు వినిపిస్తోంది, అలాగే రాజ్నాథ్ సింగ్ పేరు వినిపిస్తోంది, నితిన్ గడ్కరీ పేరు వినిపిస్తోంది, ఇంకా చాలా చాలా పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. ఉపరాష్ట్రపతి ఎన్నిక ఎప్పుడు ఉంటుంది అండ్ ఈ ప్రక్రియ ఎలా ఉంటుంది, నెక్స్ట్ ఎవరు వచ్చే అవకాశం కనిపిస్తుంది? ఎందుకంటే ఆల్రెడీ ముర్ము రాష్ట్రపతి ఓకే చెప్పేశారు, రాజీనామాకు ఆమోదం తెలిపారు అండ్ కేంద్ర హోంశాఖ కూడా గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. What next what next and who is next అంటే ఏం చెప్తారు?
ఎస్ అండి, ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నిక ఎప్పుడు ఎలా జరుగుతుంది, దేశ పౌరుల ముందున్న ఒక ఉత్కంఠభరితమైన, ఎందుకంటే ఈయన సడన్గా రిజైన్ చేసేశారు. కానీ భారత రాజ్యాంగంలో ఒక అద్భుతమైన, అక్కడ మనల్ని ఒకటే చెప్తూ ఉంటాను నేను, భారత రాజ్యాంగం ఎలా ఉంటుందంటే మన తల్లిదండ్రులు చిన్నపిల్లల్ని చెయ్యి పెట్టుకుని నడిపిస్తారు. తల్లిదండ్రులు చనిపోవచ్చు, ఆ తల్లిదండ్రులు వీళ్ళు ఈ చిన్నపిల్లలు తండ్రులు అవ్వచ్చు. అయిన తర్వాత కూడా వాళ్ళ తల్లిదండ్రులు చెప్పిన విషయం గుర్తొస్తూ ఉంటుంది, నా తండ్రి ఆ టైంలో చెప్పాడు, నా తల్లి ఇలా చెప్పిందని. భారత రాజ్యాంగం అలా ఉంటుందండి, పరోక్షంగా మన వెనకాల ఉంటుంది. అది చెప్తుంది, ఒరే ఇలాంటి సమయాల్లో ఇలా నడుచుకోండి అని. భారత రాజ్యాంగంలో ఒక అద్భుతమైన ఏం చేసుకోవాలో ఉంటుంది అనమాట. ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఆయన సడగా సడన్గా రిజైన్ చేశారు, కానీ ఉపరాష్ట్రపతి పదవి ఖాళీగా ఉండడానికి వీలు లేదు. అది protocol, second highest post in Indian constitutional system అండి. కాబట్టి అది వెంటనే పూరించాలి. ఎంత అని ఉంటుంది, కేవలం అరవై రోజుల లోపులోనే ఎలక్షన్ పెట్టేసుకోండి అని ఉంటుంది. ఎలా పెట్టాలి? రాజ్యాంగంలో అరవై ఆరు ఆర్టికల్ ప్రకారం ఇలాంటి ఒక వ్యక్తిని ఎన్నిక చేసుకోవచ్చు. అంటే ఏంటి, ఈ ఎలక్టోరల్ కాలేజ్ అని ఉంటుంది. వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్కి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పెడుతుందన్నమాట. ఈ ఎలక్టోరల్ కాలేజీలో మొత్తం రాజ్యసభ రెండు వందల నలభై ఐదు మెంబర్సు, లోక్సభ ఐదు వందల నలభై ఐదు మెంబర్సు పార్టిసిపేట్ చేస్తారు. వీళ్ళ మధ్యలో ఎలక్షన్ వస్తుంది, వీళ్ళే పార్టిసిపేట్ చేస్తారు, స్టేట్ అసెంబ్లీలు ఉండవన్నమాట. ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇస్తుంది. ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇస్తే ఇవ్వగానే అక్కడ రిటర్నింగ్ అధికారి, అంటే ఇప్పుడు రాజ్యసభలో సెక్రటరీ జనరల్ ఉంటారు, ఆయన రిటర్నింగ్ ఆఫీసర్ అవుతారు. ఎందుకంటే రాజ్యసభకు సంబంధించి ఎక్కువ విషయాలు ఉంటాయి కాబట్టి. వెంటనే రాజ్యసభ లోక్సభ ఒకసారి సమావేశం అయ్యి ఆ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేస్తారు. ఇక్కడ ప్రతి వాళ్ళు ఓటేస్తారు, ఏ పార్టీ కూడా విప్ జారీ చేయడానికి లేదు. ఇక్కడ పార్టీ ప్రాతిపదికన ఉండదు, విప్ ఉండదు, పార్టీ మ్యాండేట్ అనేది అక్కడ ఉండదు. ఎవరైనా స్వేచ్ఛ వేసుకోవచ్చు. అదేంటంటే సింగిల్ ట్రాన్స్ఫర్ ప్రొపోర్షనేట్ రిప్రజెంటేషన్ అంటారు. ఎంతమంది నిలబడ్డారో అందరికీ ప్రిఫరెన్స్ ఇస్తారన్నమాట. వాళ్ళ అంటే ఒక ఎంపీ ఒక ఓటు వేస్తే ఫస్ట్ ఒక పది మంది ఎలక్షన్లో ఉంటే ఒకటి నుంచి పది వరకు ప్రిఫరెన్స్లు ఇస్తారు. ఇవన్నీ ఓట్లు అంటే దాన్ని తమాషా మెథడ్ అంటారు. Single transferable vo vote by means of proportional representation అంటారు. ఆ ఓట్లో ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎవరు వస్తారో వాళ్ళని ఎలక్ట్ చేస్తారన్నమాట. ఇది ఎలక్టోరల్ కాలేజ్. ఇది ఆర్టికల్ సిక్స్టీ సిక్స్ ప్రకారం ఇది ఎలక్షన్ జరుగుతూ ఉంటుందండి ఆర్టికల్ అనమాట. ఇప్పుడు ప్రెసిడెంట్ ఈయన వైస్ ప్రెసిడెంట్ సడన్గా రిజైన్ చేశారు కాబట్టి అప్పటి వరకు ఇప్పుడు రాజ్యసభ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ ఆయన పొలిటి పాలిటిక్స్కి సంబంధించిన హరివంశ నారాయణ సింగ్ ఇప్పుడు నడిపిస్తున్నారు రాజ్యసభని యాజ్ ఏ డిప్యూటీ చైర్మన్గా అనమాట. ఇప్పుడు పేర్లే ముఖ్యంగా ఏంటంటే నితీష్ కుమార్ పేరు ముందు చక్కర్లు కొడుతుంది. ఎందుకంటే నితీష్ కుమార్ సుమారు డెబ్బై మూడు డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉంటాయండి. బీహారీ పాలిటిక్స్లో చాలా కీలకమైన జేడీయూ, ఇప్పుడు ఎన్డీఏ గ్రూపులో ఆయన చాలా కీలకం. ఈయన వైస్ ప్రెసిడెంట్ చేస్తే అక్కడ ఒక బ్లాంక్ వస్తుంది, అక్కడ బీజేపీ నాయకుడిని ముఖ్యమంత్రి పదవిలో పెట్టి నెక్స్ట్ ఎలక్షన్కి వెళ్ళే అవకాశం ఉంది. నవంబర్లో ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి నితీష్ కుమార్ పేరు ముందు ఒకటి ఒకటి ఉందండి. రెండు శశి తరూర్ పేరు ఉంటుంది రెండు. ఎందుకంటే శశి తరూర్ ఇప్పుడు కాంగ్రెస్ నుంచి కాస్త దూరంగా ఉంటున్నారు, చాలా అపార మేధావి, ప్రైమ్ మినిస్టర్తో చాలా కే ముఖ్యమైన మంచి సంబంధాలు కూడా ఉన్నాయి. ఈ శశి తరూర్ని వైస్ ప్రెసిడెంట్ చేస్తే కాంగ్రెస్ చాలా ఇబ్బందుల్లో పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ అంటూ జరిగితే ఇప్పుడు బీజేపీ అంటే ఎన్డీఏ గ్రూప్కి ఎక్కువ విన్నంగా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రాజ్యసభలో రెండు వందల నలభై ఐదు సీట్లకు కానీ నూట ముప్పై మూడు దానికే ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ మోర్ దెన్. అదేవిధంగా లోక్సభలో ఐదు వందల నలభై ఐదుకి రెండు వందల తొంభై మూడు ఇప్పుడు ఎన్డీఏ గ్రూప్కి ఉన్నాయి. కాబట్టి బీజేపీ నిలబడే వ్యక్తే వైస్ ప్రెసిడెంట్ అవుతారు. శశి తరూర్ని అక్కడ పెట్టారు అనుకోండి, ఇప్పుడు రాహుల్కి సోనియాకి మొత్తం కాంగ్రెస్కి ఇండియా ఇండియా గ్రూప్కే చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది అనమాట. శశి తరూర్ గారు అక్కడ కూర్చున్నారంటే ఎన్డీఏ తరపున వెళ్ళి. సో ఇలాంటి రాజ్య వల్ల వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. అందుకని శశి తరూర్ని చేసే అవకాశం ఉంది. శశి తరూర్ తిరువనంతపురం ఎంపీ అవ్వచ్చు, కానీ ఆయన పాన్ ఇండియన్ పొలిటికల్ లీడరు, చాలా అంతర్జాతీయంగా చాలా పేరు ఉందన్నమాట. అతను మంచి లీడర్ అనమాట, ఇండియా ఇండియా కోసం బాగా తెలిసిన వ్యక్తి. సో అలాంటి వ్యక్తిని చేశారనుకోండి, ఒక మేధావి వినియోగించుకోవచ్చు, దేశ సేవకు అవకాశం, కాంగ్రెస్ని ఇబ్బందులు పెట్టారు. ఆయన రెండో పేరు. ఇక మూడోది ఏంటంటే ఈ సౌత్ ఇండియా నుంచి అన్నామలై, పురంధరేశ్వరి, అదేవిధంగా జనసేన, ఇప్పుడు టీడీపీ ఈ కూటమి నుంచి ఎవరైనా ప్రపోజ్ చేస్తే చిరంజీవి లాంటి వ్యక్తులు ఎవరైనా ఆకస్మికంగా రావచ్చు అనమాట. సో ఈ పేర్లు మనకు ముఖ్యంగా వినపడుతుంది. తర్వాత రాజ్నాథ్ సింగ్ పేరు కూడా ఉంది, ఎందుకంటే ఆయన టైం అయిపోయింది కాబట్టి ఆయన పెట్టే అవకాశాలు ఉన్నాయి. అదొకటి రాజ్నాథ్ సింగ్ గారు, తర్వాత నితిన్ గడ్కరీ, ఇలా పేర్లు చాలా చాలా ఉన్నాయి. కానీ విచిత్రంగా ఇంకో పేరు తెచ్చే అవకాశం కూడా ఉంది. కానీ నాకు నా నా అభిప్రాయం ప్రకారం ఏంటంటే నితీష్ కుమార్ కానీ శశి తరూర్ కానీ ఇటు ఈ కూటమి ప్రభుత్వం నుంచి చంద్రబాబు నాయుడు, ఇలా చిరంజీవి కానీ ఇలా అకస్మాత్తుగా అక్కడికి వెళ్ళే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఎనీహౌ వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ అనేది ఇప్పుడు ఉత్కంఠభరితం. వైస్ ప్రెసిడెంట్ పోస్ట్ అనేది చాలా కీలకం, ఎందుకంటే ప్రెసిడెంట్ ఎలక్షన్ జరగబోతున్నాయి. ఈ వైస్ ప్రెసిడెంట్ ఇప్పుడు ఎలక్ట్ అవుతే ఐదు సంవత్సరాల పాటు ఉంటారు. అంటే వచ్చే లోక్సభ ఎన్నికలు చాలా కీలకమైన పోస్టు, ఉపరాష్ట్రపతి పదవి అవబోతుంది.
ఎస్,
సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ పోస్టు ఎలక్షన్ జరిగేటప్పుడు ఇండియా గ్రూప్ యొక్క ఐక్యతను కూడా టెస్ట్ చేయొచ్చు. మళ్ళీ ఇప్పుడు ఇండియా విడిపోయిందండి, ఇండియా గ్రూప్ రాజీవ్ ఇప్పుడు యాప్ అనేది బయటకు వచ్చింది. ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్కి వీళ్ళు ఒక క్యాండిడేట్ని పెడితే వాళ్ళు అటే వాళ్ళు క్యాండిడేట్ని పెట్టలేని పరిస్థితి. మార్గ మార్గరెట్ అల్వా అంతకుముందు జరిగినప్పుడు మనం చూసాం. సో ఇండియా గ్రూప్ యొక్క సఖ్యత కూడా టెస్ట్ చేస్తారు. సో బీజేపీకి పెద్ద పెద్ద అడ్వాంటేజ్ అనమాట ఈ ఎలక్షన్ జరగబోయేది.
అంటే దేశమంతా కాషాయమయం.